ఆర్జీ త్రీ ఏపీఏ ఏరియాలలో వృక్షారోపణ్ అభియాన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ వారి పిలుపు మేరకు ఆర్జీ త్రీ అడ్రియాల ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఏరియాలోని సెంటినరీ కాలనీ ఎస్టీపీ ప్లాంట్ సమీపంలోని నాలుగు ఎకరాల విస్తీర్ణంలో వృక్షారోహణ్ అభియాన్ వన మహోత్సవ కార్యక్రమాన్ని R G three area incharge general manager N Radhakrishna అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంతిని R D O Hanuman Naik, A P A general manager Venkateswarlu పాల్గొని మొక్కలను నాటారు. సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి సంస్థ పర్యావరణ పరిరక్షణ కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ గత సంవత్సరం వరకు పద్నాలుగు వేల హెక్టార్ల విస్తీర్ణంలో సుమారుగా ఏడు కోట్ల మొక్కలు నాటడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం కూడా ఇరవై ఐదు లక్షల మొక్కలు సింగరేణి వ్యాప్తంగా నాటాలనే లక్ష్యంతో ఇప్పటి వరకు సుమారుగా ఏడు లక్షల మొక్కలను నాటడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఆర్జీ త్రీ అడ్రియాల ఏరియాలోని వివిధ గనులు విభాగాలలో సుమారుగా ఇరవై ఐదు వేల మొక్కలను నాటడం, ఐదు వేల మొక్కలను ఉద్యోగులకు, పరిసర గ్రామాల ప్రజలకు పంపిణీ చేయడం జరిగిందని వారన్నారు.
కావచ్చు, లేకపోతే కోల్ మైన్స్ పరిసరాలు కావచ్చు, అన్నిట్లో కూడా మరి పర్యావరణ కార్యక్రమాలు విపరీతంగా టేకప్ చేస్తూ మరి భారతదేశం తర్వాత తద్వారా తెలంగాణ రాష్ట్రం, అలాగే సింగరేణి కాలేజ్, దాంట్లో ఉన్న జిల్లాలు, ఇక్కడున్న ప్రజలందరూ కూడా మరి మంచిగా ఉండాలని చెప్పి గట్టిగా కోరుతూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికి హాజరైన గౌరవ ఆర్డీఓ హనుమానాయక్ గారు, అలాగే జిఎంఆర్జీ త్రీ యాక్టింగ్ శ్రీ రాధాకృష్ణ గారు చాలా చక్కగా ఇంత వర్షంలో కూడా ఇంత నిబద్ధతతో ఈ కార్యక్రమం చేశారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇండియా లెవెల్లో ఎక్కడైతే coal mines and lignite mines ఎక్కడైతే ఉన్నాయో అన్ని ప్లేసుల్లో ఒకేసారి ప్లాంటేషన్ చేయాలనే ఉద్దేశంతో మన central minister minister of coal Kishan Reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎగ్జాక్ట్లీ పన్నెండు గంటల నలభై నిమిషాలకి అక్కడ లాంచ్ చేస్తున్నారు బీసీసీఐలో. అదేవిధంగా మన సింగరేణి ఆధ్వర్యంలో కూడా రెండు లక్షల మొక్కలు ఈరోజు నాటడానికి ప్రణాళిక చేయడం జరిగింది.
ఇంకా ఈ కార్యక్రమంలో A I T C branch secretary Ramachandra Reddy, I N T C area vice president Kota Ravinder Reddy, అధికారుల సంఘం అధ్యక్షులు సిహెచ్ వెంకటరమణ, అధికారులు పి శ్రీనివాసులు, రఘుపతి, సత్యనారాయణ, వైవి శేఖర్ బాబు, రాజారెడ్డి, కర్ణ, చంద్రశేఖర్, రాజేందర్, ముప్పిడి రవీందర్ రెడ్డి, అధికారులు, ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు.